నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన జమానా అనేటువంటిది నేరస్తులకి, నేరాలు చేసినటువంటి వాళ్ళకి, అలాగే జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళకి అదొక విలాసాల ధామంగా మారింది అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న నేపథ్యంలో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం, మరి రౌడీ షీటర్గా పేరు పొందినటువంటి వ్యక్తి జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ రెడ్డికి మరి పెరోల్ కల్పించడం అనేటువంటిది కూడా అత్యంత వివాదాస్పదమైనటువంటి చర్చగా మారినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దానిపైన విచారణకు ఆదేశించడం, మరి అధికారులు కూడా ఈ రోజున ఆ విచారణను పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి తుది నివేదికను కూడా ప్రభుత్వానికి అందజేయబోతా ఉన్నారు. ఓవరాల్గా అసలు శ్రీకాంత్ రెడ్డి పెరోల్ వ్యవహారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి జమానాలో మరి పూర్తిగా నేరాలు చేసిన వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ, జైళ్లలో జీవిత ఖైదు అనుభవించే వాళ్ళకు కూడా రాజభోగాలు, మరి వాళ్ళకి పెరోళ్లు కల్పించడం, అది కూడా ఒక జిల్లా ఎస్పీ, జైలు సూపరింటెండెంట్ వద్దన్నా కూడా మరి ప్రజాప్రతినిధులు వాళ్ళ ఒత్తిళ్లు, వాళ్ళ సిఫార్సులతోటి కల్పించాల్సినటువంటి పరిస్థితులు. ఇంకొన్ని చోట్లయితే కనుక హత్య కేసులో నిందలు మోస్తున్నటువంటి వాళ్ళకేమో వాళ్ళకి లేని జబ్బులు ఉన్నట్లుగా చూపించి ఆసుపత్రిలో వాళ్ళకి రాజభోగాలు ఏర్పాటు చేయటం. ముఖ్యంగా ఈ శ్రీకాంత్ రెడ్డి వ్యవహారం ఎలా చూడాలంటే?
అంటే పోలీసు శాఖ డొల్లతనం, జైళ్ల శాఖ మరి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు, లేకపోతే వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతుందా? మూడు శాఖలని ఏ విధంగా ఒక నిందితుడు, కరుడుగట్టిన క్రిమినల్ వాళ్ళ ప్రజల దృష్టిలో దోషిగా నిలబెట్టాడో ఇదొక కేస్ స్టడీ, ఇదొక నిదర్శనం. అసలు ఎవరా లేడీ? ఇప్పుడు లేడీ డాన్ అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్న మనం ఏదో వీడియో కూడా చూశాను, ఆమె ప్రశాంతి మేడంను ఉద్దేశించి చేసిన విమర్శలు. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఆమె ప్రచారకర్తగా కోవూరులో రాజమాత ప్రశాంతి మేడం అంటూ విజయసాయిరెడ్డి గురించి అనర్గళంగా ఉపన్యసించింది. అసలు కేంద్రం నుంచి నిధులు తీసుకురావటం కానీ, నెల్లూరు అభివృద్ధిలో కానీ విజయసాయిరెడ్డిని మించినాడు లేడు అంటూ, అంటే సాయిరెడ్డి పెట్ట. ఈమె ఎదుగుదలకు ఎవరు దోహదపడింది? ఈమె ఒక పెద్ద 400 మంది రౌడీలతో ఒక పెద్ద గ్యాంగ్. అతను జైల్లో ఉంటాడు. ఎవరు? మీరు చెప్పినటువంటి ఆ శ్రీకాంత్ రెడ్డి యావజ్జీవ శిక్ష. అసలు ఆ జైలుకి సూపరింటెండెంట్గా ఎవరు ఉండాలో అతనే డిసైడ్ చేస్తాడు. అంటే శ్రీకాంత్ చెప్పినాడిని, అంటే క్రిమినల్ చెప్పినాడిని సూపరింటెండెంట్గా నియమించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా? అంటే వీళ్ళకి గాడ్ ఫాదర్ ఎవరు? ఎవరు? ఆ కరడుగట్టిన క్రిమినల్ శ్రీకాంత్ రెడ్డికి కావచ్చు, లేకపోతే ఇతను ఈమె ఎవరు? ఈ అరుణ.
విజయసాయి రెడ్డా లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఉద్దేశించి ఆమె మాట్లాడిన మాటలు కాబట్టి వీళ్ళు ప్రశాంతి మేడం, వేమిరెడ్డి అది కాదనమాట, వాళ్ళ అనుకూలురు కాదు. ఎవరు వీళ్ళని పెంచి పోషించారు? ఇన్ని వందల కోట్లు అసలు ఆ విలాసాలు, అసలు గోవా ట్రిప్కి వెళ్ళినటువంటి ఆ ఐపీఎస్ ఎవరు అంటే పోలీసు ఉన్నతాధికారుల బలహీనతలతో బొంగరం ఆడుకున్నారు. అందమైన అమ్మాయిలు, హనీ ట్రాప, వీడియోలు, బ్లాక్మెయిలింగా, దురదృష్టకరం. పోలీసు వ్యవస్థ ఇవాళ ప్రజల దృష్టిలో దోషిగా మారటానికి కారణాలు ఇవే. ఈ వ్యవస్థను ప్రక్షాళన చేశారు. చాలా వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ ఒక దారిన పడుతోంది, ట్రాక్లోకి వచ్చింది. బాధితులు స్వేచ్ఛగా వెళ్తున్నారు, పిటిషన్లు ఇస్తున్నారు, అవి ఫైల్ అవుతున్నాయి, అరాచక శక్తుల వేట నడుస్తోంది, ఎక్కడికక్కడ మరి ఏరివేస్తున్నారు క్రిమినల్స్. కానీ ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు పెరోల్కి సంతకాలు పెట్టారంటున్నారు. ఎవరాళ్ళు అంటే ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు దారి తప్పుతున్నారా? ఇది కూటమి ప్రభుత్వం పైన ఇది ఒక మచ్చగా మారుతోంది. జగన్మోహన్ రెడ్డి అది వేరు, ఏది అతనే వీళ్ళకి గాడ్ ఫాదరు, మొత్తం క్రిమినల్స్ అంతా రెచ్చిపోయారు. ఆ రోజు ఆ 5 ఏళ్ళు క్రిమినల్స్ హెవెన్గా ఆంధ్రప్రదేశ్ మారింది. భూ కబ్జాలు కావచ్చు, లేకపోతే సెటిల్మెంట్లు కావచ్చు, అక్రమ వసూళ్లు కావచ్చు, రౌడీ రాజ్యంగా మారింది. ఇప్పుడు కూడా వీళ్ళది సాగుతోందంటే ఇప్పుడేంటి, ఇప్పుడు మరి ఆ హాస్పిటల్లో వీళ్ళకి స్పెషల్ రూమ్ చెప్పింది ఎవరు? ఇప్పుడు వీళ్ళని పెట్టారు, రూయా హాస్పిటల్లో పెట్టారు, తిరుపతి హోటల్లో ఉన్నారు, సెటిల్మెంట్లు చేశారు. వాళ్ళకి ప్రత్యేక గది ఇవ్వమని చెప్పింది ఎవరు? హాస్పిటల్ బెడ్ మీద ఆ డ్యాన్సులా, ఆ పాటలా? ఇప్పుడు ఒకటి ఏది, ఇది వ్యవస్థ మీద పడుతోంది. మంత్రి ఒకళ్ళు సిఫారసు చేశారని, గతంలో వైసీపీలో ఉన్నటువంటి ఆ నాయకుడే ఇప్పుడు కూడా వీళ్ళకి ఈ విధంగా మరి ఫేవర్ చేస్తున్నాడు అంటున్నారు. అసలు అది రాసింది ఎవరు? ఏది మన ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్, ఆ పెరోల్ ఆ పేపర్ పైన ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అని రాసిన వ్యక్తి ఎవరు? మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇట్లాంటి పనులకు ఆ ఎమ్మెల్యేలు, ఆ మంత్రి వీళ్ళంతా కూడా మూల్యం చెల్లించాల్సి వస్తుంది అన్నమాట. క్రిమినల్స్తో ఎప్పుడైనా ఏంటి ఆ సాన్నిహిత్యం ఇవాళ వాళ్ళ రాజకీయ పతనానికి కారణం. కళ్ళ ముందు కనపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. 151 స్థానాల్లో జనం పాపం నమ్మారు, నెత్తిన పెట్టుకున్నారు. కానీ ఎక్కడికక్కడ 13 లక్షల ఎకరాల భూ కబ్జాలకు పాల్పడ్డారు, సెటిల్మెంట్లు చేశారు, అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు. ఏం చేశారు? 11 సీట్లకి నేలకేసి కొట్టారు. ఆ పరిస్థితి వీళ్ళకి కూడా తెచ్చుకుంటారు. శ్రీకాంత్ అరుణ ఈ స్టోరీ ఇవాళ ఒక ఒక గుణపాఠం కావాలి. ఏది రాబోయే ప్రభుత్వాలకు కావచ్చు, పోలీసు అధికారులకు కావచ్చు, హాస్పిటల్ సూపరింటెండెంట్లు కూడా. నెల్లూరు జైల్లో నెలన్నర ఉన్నాడంట. అసలు అతను ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు వస్తాడంట, ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపలికి వెళ్తాడు. ఆ కానిస్టేబుల్ వీళ్ళకి మర్యాదలు చేయను అన్నాడంట పాపం. ఇల్లేదో ఇది తీసుకురా ఇది తీసుకురా అంటే వెంటనే ఈమె ఈ అరుణ ఎవరో ఒక ఐపీఎస్కి ఫోన్ చేసి ఫోన్ అతనికి ఇచ్చిందంట. వాళ్ళు మనాళ్లే, వాళ్ళని మంచిగా చూసుకో అని చెప్పి ఐపీఎస్ చెప్పినాడు ఎవడు. ఇప్పుడు విజయారావుపై ఆరోపణలు వస్తున్నాయి, ద్వారకా తిరుమలరావు పేరు వినపడుతోంది, హోంశాఖ మంత్రి anitha ఇప్పుడు దర్యాప్తుకి ఆదేశించిన నేపథ్యంలో ఇవాళ రేపో వస్తుంది ఆ నివేదిక. సమగ్రమైనటువంటి నివేదికలో మరి నెక్స్ట్ చర్యలు ఎలా ఉండబోతున్నాయి? ఆ పోలీస్ అధికారులను సస్పెండ్ చేస్తారా? ఈ పెరోల్ ఇచ్చినటువంటి ఆ కాగితాల మీద సంతకాలు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అని రాసిన ఆయన పరిస్థితి ఏంటి? లేకపోతే ఇప్పుడు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్స్ ఏది నెలన్నర రోజులు నెల్లూరు హాస్పిటల్లో వాళ్ళు ఉండేటట్టుగా ఆ పర్మిషన్ ఇచ్చిన హాస్పిటల్ సూపరింటెండెంట్పై చర్యలేంటి? రూయా హాస్పిటల్ అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులపై చర్యలు ఎలా ఉండబోతున్నాయి? వీటన్నిటిపైన కూడా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టాలి, ఒక సరైన సందేశం ఇవ్వాలి.